శ్రోతలందరికీ నమస్కారం అండి. దివ్య చెప్తున్న కథలకు మీకు స్వాగతం. ముందుగా ఒక చిన్న విన్నపం. ఎవరైతే నా ఛానల్లో కథలను కొత్తగా వింటున్నారో దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక మనం ఇవాళ చెప్పుకోబోయే కథ పేరు బెస్ట్ ఫ్రెండ్స్. దీన్ని రచించిన వారు స్వాతి కుమారి బండ్లమూడి. ఇంకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదామా? 10 రోజులైంది స్కూల్కెళ్ళి. సాయంత్రం అయితే చాలు జ్వరం వస్తుంది బాగా. ఏం తిన్నా సహించదు. పగలంతా అమ్మా నాన్న షాప్కి వెళ్ళిపోతారు కాబట్టి అమ్మ అన్నం వండి మందు బిళ్ళిచ్చి నన్ను పక్కింట్లో సుశీలమ్మమ్మ దగ్గర వదిలేసి వెళ్తుంది. కనీసం ఈ రోజన్నా స్కూల్కి వెళ్తామని ఎంతో అనుకున్నా. డిసెంబర్ 31 కదా, అందరం గ్రీటింగ్ కార్డులు ఇచ్చుకోవచ్చని. అమ్మతో జ్వరం తగ్గిపోయిందని కూడా చెప్పేశా. కానీ పొద్దున యూనిఫామ్ వేసుకునేటప్పుడు వాంతి అయిపోయింది. ఇక ఎల్లొద్దులే పడుకో అనేసింది అమ్మ. ఇంట్లో ఉన్నా కానీ ఒకటే స్కూల్ గుర్తొస్తా ఉంది. అందుకే మర్చిపోవటానికి కొత్త సినిమా పాటలు క్యాసెట్ పెట్టుకొని వింటన్నా ఇప్పుడు దాకా. కొద్ది కొద్దిగా చలేస్తుంది. చెల్లి కూడా వచ్చేసింది ఇంటికి. తింటాకి మళ్ళీ అరటికాయలేనా, నాకు కూడా జ్వరం వస్తే బాగుండు, బత్తాయి రసం ఇచ్చేవాళ్ళు నీకు ఇచ్చినట్టే అని ఏడ్చింది. ఇద్దరం వాకిట్లో నించొని షాప్ నుంచి అమ్మొస్తాదని చూస్తా ఉన్నాం. రాగానే చెల్లి ఎక్కడ అమ్మతో గొడవేసుకుంటాదో అని నాకు భయంగా ఉంది. అది ఇంకా ఆగలేక సందు చివరిదాకా వెళ్ళి చూస్తా అంది. సడన్గా పరిగెత్తుకొచ్చి ఆయాసపడతా, అక్కాయ్ అమ్మతో పాటు నీ ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు అని చెప్పి లోపలికి పరిగెత్తింది. గబగబా వైర్ కుర్చీ ఎక్కి అటక మీద నుంచి చాప తెచ్చి వసారాలో వేసింది. 2 గ్లాసుల్లో మంచినీళ్లు ముంచుకొచ్చింది. నా ఫ్రెండ్స్ వస్తే భలే హుషారు దీనికి అనుకున్నా. శివలక్ష్మి, రత్న వచ్చారు అమ్మతో పాటు. నాకు గ్రీటింగ్ కార్డులు ఇద్దామని వచ్చారంట. సుందరాకాండ సినిమాలో అపర్ణ ఫోటోలు ఉన్నాయే తెచ్చారు ఇద్దరు. To Jyothi happy new year 1995 అని రాసిచ్చారు స్కెచ్ పెన్తో. నేను కళ్ళజోడు పెట్టుకొని అపర్ణలాగా చిన్నపిల్లలాగా ఉంటానని అంటారు స్కూల్లో అంతా. ఈసారన్నా ఎవరన్నా మీనా ఫోటో ఉండే కార్డులిస్తే బాగుండనుకున్నా. వాళ్ళు నా కోసమని అమ్మతో కలిసి వస్తాంటే మల్లేశ్వరి ఎగతాళి చేసిందంట. ఏమ్మా ఎప్పటి నుంచి మీరు ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్ అయింది అని. కుళ్ళుబోతు మొహంది. నాకు బాగోలేదన్నా అలగడం మానేసి నాతో మాట్లాడిద్దేమో అనుకున్నా. ఛీ!
నేను మీకేం కార్డులు కొనలేదే అన్నాను. ఏం కాదులేవే, తొందరగా స్కూల్కి రా చాలు అన్నారు. రేపు న్యూ ఇయర్ కదా, ప్రసాదోళ్ల స్టూడియోలో గర్ల్స్ గ్రూప్ ఫోటో దిగుతున్నాం, వస్తావా అని అడిగారు. రేపొద్దున చూసి పంపిస్తాలే అందమ్మ. చెల్లి ఇంకా 5వ క్లాసేగా, దాని ఫ్రెండ్స్కి గ్రీటింగ్ కార్డులు కొనటానికి డబ్బులు ఇయ్యరు ఇంట్లో. అందుకే వాళ్ళంతా ఊరికే కాగితాల మీద హ్యాపీ న్యూ ఇయర్ రాసి ఇచ్చుకున్నారు ఒకళ్ళకొకళ్ళు. నా ఫ్రెండ్స్ వెళ్ళిపోగానే నీ కార్డులు నా బ్యాగ్లో పెట్టుకోనా అని అడిగింది. ఎట్లాగూ నా పేరే రాసుందిగా అని సరే అన్నాను. ప్రసాదోళ్ల స్టూడియో దగ్గర నాన్న సైకిల్ మీద దింపాడు. పక్కనే మా బావోళ్ల కిరాణా కొట్టుంటే వాళ్లతో మాట్లాడుతా ఉన్నాడు. అందరం పాండ్స్ పౌడర్ పూసుకున్నాం. రత్న ఎవరూ చూడకుండా స్నో క్రీమ్ కూడా పూసుకుంది. రత్న, ఒక్క పూటలో రంగొచ్చేద్దామనేనా అని ఎగతాళి చేశాడు ప్రసాద్. రత్న నాకు శివలక్ష్మి కూడా క్రీమ్ పూసుకోమని ఇచ్చింది. థ్యాంక్సే అన్నాను. నో మోషన్స్ అంది రత్న. అందరం నవ్వాం. రాధిక, సౌజన్య వాళ్ళు తలలో గులాబ్ పూలు పెట్టుకొచ్చారు. మిగతా వాళ్ళకి ప్రసాదు ప్లాస్టిక్ పూలు ఇచ్చాడు, ఫోటోలో బాగా వస్తాయని. లైట్లయ్యి వేశాక కొంతమందిని కుర్చీలో కూర్చుని మిగతా వాళ్ళని వెనకమాల నుంచోమన్నాడు. నాకు నీరసం అనిపించి కుర్చీలో కూర్చున్నా భారతి వాళ్లతో పాటు. మల్లేశ్వరికి కుర్చీ దొరక్క రోషం వచ్చింది. ఇన్ని రోజులు స్కూల్ ఎగ్గొట్టి ఇప్పుడొచ్చి కుర్చీలో కూర్చుందండి అమ్మగారు అనేసింది. దానికి బాగాలేదు కదే ఊరుకో అన్నారు శివలక్ష్మి వాళ్ళు. ఈమె కూర్చుంటే కుర్చీ ఇరిగిపోద్ది, ప్రసాద్కి లాసు అని కోపంగా జడ ముందుకేసుకున్నాను, నా పూసల రబ్బర్ బ్యాండ్ ఫోటోలో కనపడాలని. ఫోటో తీయటం అవ్వంగానే ఎవరితో పలక్కుండా నాన్న సైకిల్ ఎక్కేసి ఇంటికెళ్ళిపోయా. హాఫ్ ఇయర్లీ పరీక్షలు అవుతున్నాయి. ఇవాళ అసలే మ్యాథ్స్. నిన్న రాత్రి ఆల్జీబ్రా లెక్కలు కొన్ని రాలేదు. తొందరగా వెళ్ళి ఎవరితోనన్నా చెప్పించుకుందామని నాన్న సైకిల్ తీసుకుని బయలుదేరా. నాన్న షాపుకెళ్ళేటప్పుడు చెల్లిని నడిపించుకుంటూ తీసుకెళ్ళి దింపుతానన్నాడు. అమ్మాయి సైకిల్ తొక్కుతావా, నీరసం కదా అన్నాడు నాన్న. నాకు బానే ఉందిలే నాన్న అని సైకిల్ క్యారేజీ మీద పుస్తకాలు జారకుండా నొక్కిపెట్టి ట్రయ్యమని బెల్లు కొట్టి నవ్వుకుంటూ పెడల్ తొక్కేశాను. కచేరీ సావిడి దగ్గర పేపర్లు చదివే జనాన్ని దాటేటప్పుడు అంజిగాడు చేరాడు వాడు సైకిల్ మీద. అమ్మాయి జ్యోతి, ఒకటి అడుగుతాను, నా కోసం కాదు, 10th class Rajesh అన్న కోసం అన్నాడు. ఏంది మళ్ళీ మా నాన్నకి తెలవకుండా కొట్లో నుంచి రాజాకైనీ ప్యాకెట్ తెచ్చియాలా? నీకని చెప్తే తేటల్లేదని 10th అన్నయ్య పేరు చెప్తున్నావా? రాజేష్ వాళ్ళమ్మ మాకు చుట్టాలే తెలుసా? ఇట్లా అడిగాడని చెప్తే అన్నయ్యకి నీకు మొహం పగిలిపోద్ది తెలుసా అని గట్టిగా ఇచ్చుకున్నా. సైకిల్ స్లోగా తొక్కుతా గోడల మీద సినిమా పోస్టర్లు చూస్తున్నా. అంజిగాడికి మండినట్టుంది. ఏంటమ్మా సినిమా పోస్టర్లా? ఆ తాటెంక మొహం ఫ్యానా నువ్వు? అని ఎక్కిరిచ్చి సీటు మీద నుంచి లేచి గాల్లో నుంచొని ఫాస్టుగా తొక్కుకుంటా వెళ్ళిపోయాడు. మీ హీరోగాడికి కూడా సేమ్ టు you అని గట్టిగా అరిచాను. మధ్యాహ్నం లంచ్ అవర్లో అన్నం తినేసి పంపు దగ్గర బాక్స్ కడుక్కుంటున్నా. పక్క పంపు దగ్గర మల్లేశ్వరి ఎవరితోనో డబ్బా కొట్టుకుంటుంది, ఎగ్జామ్ బాగా రాసినట్టు పెద్ద. అంజిగాడొచ్చాడు. ఏందమ్మాయి జ్యోతి ఏడుస్తన్నావా? ఎవరం బాగా రాయలేదులే పేపరు. ఆ మల్లేశ్వరి అంతే చెప్పుకుంటది. మీరిద్దరూ పలుక్కోవట్లేదంటగా. ఆ పిల్ల మంచిది కాదులే, భలే రుబాబు చేసిద్ది అబ్బాయిల మీద కూడా. నువ్వేడవమాక అనేసి షర్ట్ జేబులోంచి ఒక కాఫీ బైట్ చాక్లెట్ తీసిచ్చాడు. పొద్దున్న తిట్టినందుకు సారీ అబ్బాయ్ అన్నాను. నేను కూడా సారీ, నీ పెళ్ళికి నా లారీ అని నవ్వాడు. మళ్ళీ వాడే పెద్దోళ్ళెవరితో చెప్పమాకు నేను కైనీ అడిగానని, ఒట్టై అని చేయి చాపాడు. ఏందమ్మో పొట్టిపిల్ల ఒట్లేస్తాంది అనుకుంటూ మల్లేశ్వరి వాళ్ళ నాన్నకు వినపడేలా నవ్వుతూ దూరం నుంచి. సంక్రాంతి సెలవులయ్యాక మొట్టమొదటి రోజే మ్యాథ్స్ ఆయన పేపర్లు ఊపుకుంటూ వచ్చాడు. ఏవే జ్యోతి, సిలిండరోడు పేపర్లు తెస్తున్నాడే, ఒక్కొక్కళ్ళకి గ్యాస్ లీక్ అయిద్ది చూడు అని నవ్వుకుంది శివలక్ష్మి. దానికి మార్కులు బాగానే వస్తాయి, వాళ్ళ అమ్మోళ్ళు కూడా ఏమనరు. నాకు మాత్రం వణుకొచ్చేసింది. మోకాలు ఊగిపోతోంది. ఈ టేపు నుంచి రత్న గట్టిగా కాలు పట్టుకొని ఆపేసింది. ఒసేయ్ శివలక్ష్మి, నీ జోకులాపవే, మాకిక్కడ డోకులు వస్తున్నాయి అంది రత్న. సారు పేపర్లు ఇచ్చుకుంటూ 60కి తగ్గినోళ్ళందరినీ చెయ్యి వెనక్కి తిప్పమని బాది పాడేస్తున్నాడు. సుధాకర్నైతే చర్మం లేసొచ్చేసింది. నా పేరు రాగానే లేచెళ్ళా. కళ్ళు తిరిగిపోతున్నాయి. పేపర్ చేతికిచ్చాడు. 59. కర్ర పైకి లేసింది. అమ్మా అని కేక గట్టిగా పెట్టేశాను. సారు ఉలిక్కిపడి బెత్తం వదిలేశాడు. అంత భయమేంటమ్మాయ్, ఈసారి ఒళ్ళు దగ్గర పెట్టుకొని చదువు పో అనేసి ఒంగోని బెత్తం తీసుకున్నాడు. తర్వాత మల్లేశ్వరి పేరే వచ్చింది. ఆ రోజు ఆ పిల్ల తన్న దెబ్బలకి నేనైతే జన్మలో స్కూల్ మొహం చూసేదాన్ని కాదేవో. లంచ్ టైంలో దాన్ని చూస్తే నాకు ఏడుపు వచ్చింది. ఎంతైనా 7th క్లాస్లో నా బెస్ట్ ఫ్రెండ్ కదా. ఈ ఏడు శివలక్ష్మి వాళ్ళు నాకు క్లోజ్ అయిపోయారని, నా సీటు దాని పక్క నుంచి మారిపోయిందని దాని కొల్లుమంట.
అన్నం కలుపుకు తినబోతే చెయ్యి మంట పుడుతున్నట్టుంది. పాపంలే అనిపించి పలకరించబోయా. ఈలోపు భారతి స్పూన్ తెచ్చిచ్చి మల్లేశ్వరి పక్కన కూర్చొని, ఈసారి మీ నాన్నని పిలుచుకురావే, మరి అట్టా కొడతాడా ఆడపిల్లలని కూడా అనేదో మాటాడిస్తా ఉంది. ఇక నాకెందుకులే అని క్లాస్లోకి వెళ్ళిపోయా. వాళ్ళు గ్రౌండ్లో చెట్ల కింద చాలాసేపు మాట్లాడుకున్నారు. సాయంత్రం ఇంటికెళ్ళేటప్పుడు అంజీ నేను పక్కపక్కనే సైకిల్ తొక్కుతూ వెళ్తున్నాం. పెద్దొంతుని దాటేటప్పుడు ఒక చెయ్యి హ్యాండిల్ వదిలేసి చొక్కా కేసి రుద్దుకుంటూ ఉన్నాడు. అబ్బాయి, బాగా నొప్పుడుతాందా అన్నాను. ఈ కొత్త సారొచ్చాక అలవాటైపోయిందిలే. కాకపోతే మల్లీశ్వరికి దూల తీరింది చూడు, ఎగ్జామ్ రోజు ఎంత స్టైల్ దొబ్బింది నీ దగ్గర అని ఎగదోస్తున్నాడు. అంజోడా, అది గాని వాళ్ళ నాన్నని తీసుకొచ్చిందంటే ఉంటది చూడు సార్కి, ఏమనుకుంటున్నావో. నేనొస్తాలే, నువ్వెళ్ళు జ్యోతి అని వాడు మూలమీద బడ్డీ కొట్టు దగ్గర ఆగిపోయాడు. మల్లీశ్వరి వరసగా 4 రోజులు స్కూల్కి రాకపోయేసరికి సారు కొట్టిన దెబ్బలకే అనుకున్నారు అబ్బాయిలంతా. అమ్మాయిలం మాత్రం తలా 2 రూపాయలు వేసుకొని ఒక చిన్న గిఫ్ట్ కొన్నాం. 11వ రోజు మధ్యాహ్నం పర్మిషన్ అడిగి లంచ్ టైంలో వెళ్ళి గిఫ్ట్ ఇచ్చి ఫోటో కూడా దిగాం. మల్లీశ్వరి చీర కట్టుకొని కుర్చీలో కూర్చుంటే మా చిన్నప్పుడు వాళ్ళ అమ్మున్నట్టే కనపడింది. తలనిండా కనకాంబరాలు పూలు పెట్టారు. నన్ను చూసి నవ్వింది. జ్యోతి, తినకుండా ఎల్లమాకండెవరు అంది. వాళ్ళన్నయ్య ఎప్పుళ్లాగా ఫోజ్ దొబ్బకుండా మాతో మంచిగా మాట్లాడి భోజనం దగ్గరికి తీసుకెళ్ళాడు. శివలక్ష్మికైతే రెండోసారి కూడా జాంగ్రీ తెచ్చిపెట్టాడు. శివరాత్రి పండగ కాణించి అమ్మకు ఒంట్లో బాగోట్లేదు. గొంతు దగ్గర కొద్దిగా వాసింది. మాట కూడా చిన్నగా వస్తుంది. 4 రోజుల నుంచి షాపుకు కూడా వెళ్ళట్లేదు. నాన్నే బట్టలుతికి అంట్లు కూడా తోముతున్నాడు. నిన్న రాత్రి నాన్నకి షాపులో లేటైపోతే చెల్లి నేను కలిసి అంట్లు తోమేశాం. అమ్మేమో సరిగ్గా ఎంగిలిపోలేదంది. రేపు ఆదివారం బందర్ పిక్నిక్కి తీసుకెళ్తామన్నారు స్కూల్లో. నేనొస్తానో రానో తెలియదని చెప్పాను. ఇవాళ సాయంత్రం అమ్మకి చిన్న ఆపరేషన్ చేయాలన్నారంట. తర్వాత 4 రోజులు రెస్ట్ తీసుకోవాలంట. అమ్మ నాన్న ఇద్దరం దిగులు పడతా ఉన్నారు. హాస్పిటల్లో డబ్బులు కట్టాలి. ఈ మధ్య అమ్మని చూసుకోవటానికని నాన్న ఎక్కువసేపు షాపు మూసేసే ఉంచుతున్నాడు. బేరాలన్నీ పక్క షాపులకు పోతున్నాయి. పిక్నిక్ సంగతి చెప్పడానికి నాకు నోరు రాలేదు. చీకటి పడిపోయింది. చెల్లి నేను వాకిట్లో కూర్చొని చూస్తా ఉన్నాం. నేను అన్నం కూడా వండా. కాకపోతే కొంచెం అడుగంటింది. కూరేం లేదు కదా, ఆమ్లెట్లేసుకుందామా అంది చెల్లి. ఇంట్లో ఒకటే గుడ్డుంది. ఉల్లిపాయలు ఎక్కువ కోసి పెడతావా? అందరికీ సరిపోయేలాగా పెద్ద ఆమ్లెట్ వేస్తాను అన్నాను. నాకు కత్తిపీటంటే భయం అంది. నా కోపం వచ్చింది. నా ఫ్రెండ్స్ ఇచ్చిన గ్రీటింగ్ కార్డుల్లో నా పేరు కొట్టేసి దాని పేరు రాసుకోవడం చూసా పొద్దున.
అమ్మకి బాగోనప్పుడు గొడవ చేయటం ఎందుకులే అని ఊరుకున్నా. దాన్ని బాగా ఇసుక్కొని నేనే పని చేసుకున్నా. సాయంత్రం ఇంటికొచ్చేటప్పుడు కూడా రేపు ఎట్టా కొట్టా రావే అన్నారు ఫ్రెండ్స్ అందరూ. అందరూ ఇళ్లల్లో చెప్పి ఏదో ఒకటి వడ్డించుకొని తీసుకొస్తున్నారు. నేనేం తేలేను గదా, మా అమ్మకి బాగోలేదు అని నాకు బాధగా ఉంది. పక్కింటి సుశీలమ్మమ్మ పలకరించింది, అమ్మోళ్ళింకా రాలేదా అని. భయమేస్తోంది మా అమ్మ అంది చెల్లి. అమ్మమ్మొచ్చి మా పక్కన కూర్చుంది. కొంచెం సేపట్లో అమ్మా నాన్న వచ్చారు. అమ్మకి గొంతు మీద ఏదో బ్యాండేజీలాగా ఉంది. మజ్జిగన్నం మెల్లిగా తింది. నాన్న మేము అన్నాలు తింటున్నాం. సుశీలమ్మమ్మ మళ్ళా వచ్చి పెద్ద స్టీల్ క్యాన్లో పాలిచ్చి వెళ్ళింది. నాన్న ఆ పాలన్నీ పొయ్యి మీద పెట్టి కాస్తన్నాడు. ఇప్పుడెందుకు నానా అని అడిగాను. తోడు పెడదామమ్మాయి, రేపొద్దున పిక్నిక్లో అందరికీ పెరుగు తీసుకెళ్దువు, అమ్మ పంపించమంది అన్నాడు. చెల్లి పరిగెత్తుకుంటా పక్క సందులో మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, మా అక్క పిక్నిక్కి వచ్చిద్ది రేపొద్దున అని చెప్పడానికి. నాకైతే ఇంక నిద్ర పట్టలేదు. తెల్లారిపోయిందేమో అని పద్దాకా కదులుతూనే ఉన్నా. బస్లో అంతాక్షరి ఆడుతున్నాం. మ్యాథ్స్ సార్ బాయ్స్తో పాటు సైన్స్ మిస్ గర్ల్స్తో పాటు వచ్చారు. వాళ్ళిద్దరూ పిల్లలతో అంత సరదాగా ఉంటారని మేమెప్పుడూ అనుకోలా. అమ్మాయిలవే గెలుస్తామున్నాం. మ్యాథ్స్ సార్కి సినిమా పాటలు తెలవవనుకుంటా. నిర్మలా మిస్ మాత్రం పాతయి కొత్తయి అన్నీ భలే అందిస్తా ఉంది మాకు. వరాప్రదం శ్రీ వాతాపి అని వాళ్ళకిచ్చేసింది మిస్. పాతో పాటలన్నీ అయిపోయినప్పటికీ అప్పటికే అబ్బాయిలు బిక్కమొహాలేసుకొని చూస్తున్నారు. ప్రకాష్ కొంచెం సిగ్గుపడతా అంజిగాడి చెవిలో ఏదో చెప్పాడు. ఇంక వాడు రెచ్చిపోయి పాలకొల్లు పాప నీ పైట జారు వేళ అని అందుకున్నాడు. అబ్బాయిలంతా గోల గోలగా అరిచారు. నిర్మలా మిస్ ఏమో ఇక చాలే ఆటలు ఆపేసి ఈనాడు పజిల్ చేసుకుందాం రండి అంది అమ్మాయిల్ని. ఎండగా ఉన్నా బీచ్లో బాగా ఆడుకున్నాం. బట్టలెండా ఇసుక ఉప్పు నీళ్లు. బస్ వెనకమాల ఒకళ్ళకొకళ్ళం అడ్డం నుంచొని బట్టలు మార్చుకున్నాం. మల్లేశ్వరి మారుజత తెచ్చుకోలేదు. పంజాబీ డ్రెస్ మీద చున్నీ తీసేసి తడి ఆరబెట్టుకుంటుంది. అది మా అందరికంటే కొంచెం లావుగా ఉంటది. అంజిగాడొచ్చి, ఏంటమ్మాయి ఆ చమ్కీల డ్రెస్ వేసుకొని తిప్పుకుంటా తిరుగుతున్నావు, శివరాత్రి ప్రభబళ్ళ మీద డ్యాన్సులేసేవాళ్లలాగా అని దూల మాటలు కూస్తున్నాడు. నాకు మండుకొచ్చింది. అంజిగా, అది గాని గుద్దిందంటే గుద్దుకి చస్తావు అని దాన్ని టేపుకు లాక్కొచ్చాను. బీచ్ దగ్గర నుంచి బస్ ఎక్కి మళ్ళీ షాలోం చర్చి తోటలో భోజనానికి దిగాం. అందరం తెచ్చుకున్నయన్నీ అక్కడ పెట్టుకొని మట్టి నేల మీద చున్నీలు దుప్పట్లు వేసుకుని కూర్చున్నాం. పద్మ వాళ్ళమ్మ బంగాళదుంప వేపుడు చేసి పంపించింది. రాజేష్ పెద్ద ప్లాస్టిక్ డబ్బాలో వడియాలు తెచ్చాడు.
అమ్మకి నీరసం తగ్గిపోయాక వడియాలేపమని అడగాలి. అమ్మ గుర్తొచ్చి దిగులేసింది. పొద్దున నేను బస్సెక్కేసరికి లేవలేదు. జడేసుకోవటం చేతగాక పోనీటెయిల్ కట్టుకున్నా. క్లిప్పు భలే స్టైల్గా ఉంది జ్యోతి అంది నిర్మలా మిస్. నేనేం వండించుకొని రాలేదే అని కొంచెంసేపు సైలెంట్ అయిపోయా. నన్ను చూసి మల్లేశ్వరి, శివలక్ష్మి వాళ్ళ దగ్గరకొచ్చి, నువ్వు తెచ్చిన పెరుగు బాగా మీగడ కట్టింది, సారు కూడా బాగుందన్నారు అని చెప్పారు. మల్లేశ్వరి చాలాసేపు నా పక్కనే కూర్చుని, ఆంటీకి తగ్గిపోయిద్దిలే, ఏమన్నా కావాలంటే చెప్పు, నేను మీ ఇంటికొచ్చి హెల్ప్ చేస్తా అంది. నాకు చాలా ఏడుపొచ్చింది. నా చెయ్యి పట్టుకొని మల్లేశ్వరి కూడా ఏడ్చింది. ఇంటికొచ్చేసరికి వాకిట్లో కళ్ళాపి జల్లి సందెకర్ర ముగ్గేసి ఉంది. చెల్లి నిద్రపోకుండా నా కోసం ఎదురు చూస్తా ఉంది. బీచ్లో ఏరుకొచ్చిన శంఖం గవ్వలు దానికిచ్చాను. అక్కాయ్, ఊర్నుంచి రాధపిన్నొచ్చింది, అమ్మకి తగ్గేదాకా ఉండిద్దంట, బంగాళదుంప వేపుడు కూడా చేసింది అని నవ్వుకుంటూ చెప్పింది. పిన్నీ అని అరుస్తూ లోపలికి పరిగెత్తాను. కథ ఇక్కడితో సమాప్తం.
శ్రోతలారా, కథ విన్నారు కదా. చిన్నప్పటి కల్మషం లేని స్నేహాలు, అమాయకపు అనుభవాలు, భేషజాలు లేని జీవితాలు కళ్ళకు కట్టినట్టు చూపించారు రచయిత్రి గారు. మీకు కూడా ఈ కథ నచ్చిందనే నేను అనుకుంటున్నాను. మళ్ళీ రేపు వేరొక కథతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.